హాయ్ ఫ్రెండ్స్, బువ్వ తింటున్నాము. ఇంకా కూలోళ్ళు అయితే గిన కొంచెం నిదానంగా మాట్లాడుకుంటూ కొంచెం ఇంకా పని చేసేటప్పుడు అయితే రెస్ట్ అయితే ఉండదనేసి, మాట్లాడేకి కూడా కాదనేసి వీళ్ళు తినుకుంటూ కొంచెంసేపు మాట్లాడుకుంటూ ఉన్నారనమాట సరదాగా. ఇంకా తినేసింది అయిపోయిన తర్వాత ఇంకా ట్రాక్టర్ గడ్డంకైతే దించచేకైతే పోయిందనమాట గడ్డి. ఇంకా ఆడ వేసేసి వచ్చేతలకే వీళ్ళు అంత లోపలైతే బువ్వ తింటున్నారనమాట. ఇంకా వచ్చేసిన తర్వాత ఆ గడ్డి మొత్తం అయితే ట్రాక్టర్కి వేయాల, గంట సేపు అవుతుందనమాట. ఇంకా మాట్లాడేకి కూడా కాదనేసి వీళ్ళైతే కొంచెం నిదానంగా నవ్వుకుంటూ అన్నీ తెలుసుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా లాటరల్ అయితే గిన మొత్తం అంతా పరిచేసినాము. ఈ లాటరల్ అయితే గిన టమోటాకి మొక్కజొన్నకి రెండు వాడినాం కాబట్టి నీళ్ళు అయితే అక్కడక్కడైతే స్ట్రక్ అయితే అవుతున్నాయి అనమాట దీంట్లో. ఇంకా కొత్త లాటరల్ మొన్న టమోటాకు పరిచిన లాటరల్ అయితే ఉంది, కొత్త లాటరలే వేద్దాం అనుకున్నాము. ఇంకా పక్కన ఉంది కాబట్టి ఈ లాటరల్ పీకినప్పుడు కట్టేసి పక్కన వేసినాం కాబట్టి ఇంకా కూలోళ్ళు అయితే తీసుకొని దాన్ని అయితే పరిచినారు. ఈ లాటరల్ అయితే గిన ఇప్పుడు మొక్కజొన్నకు సరిగ్గా నీళ్ళు పోతేనే కదా పంట సరిగ్గా అయ్యేదనేసి దీన్ని అయితే పక్కకు తీసేపిచ్చి కొత్త లాటరల్ అయితే పరుద్దాం అనుకున్నాము. ఈ నేల మొత్తం అయితే ఇంకా కొంచెం దిగదల ఉందనమాట. నేను అక్కడ దాకా పోయి వీడియో అయితే తీయలేదు, అర్థం మాత్రమే కనిపిస్తుంది అనమాట. ఈ నేలకు మొత్తం అయితే 8 కట్లు అయితే అవుతాయి అనుకుంటున్నాం మేమైతే. ఆ 8 కట్లు ట్రాక్టర్లో అయితే వేసుకొని వచ్చి ఈ పాత లాటరల్ అంతా చుట్టేసి పక్కనైతే వేద్దాం అనుకున్నాము. ఆ లాటరల్ పడితే గిన ఇత్తనాలు పెట్టినప్పుడు కూడా బాగా నీళ్ళు అయితే పోతుంటాయి, ఇంకా మనం చూసే పని ఏమి ఉండదనమాట. దీంట్లో అయితే గిన నీళ్ళు పోకున్నప్పుడల్లా కట్టు తీసుకొని దానికి కొంచెం అదరగొట్టి రాళ్ళు తీసుకొని కొంచెం దాంట్లో కొట్టి నీళ్ళు వచ్చేటట్టు చేయాలన్నమాట. ఇంత రిస్క్ ఉంటుంది. ఇంకా నేల మొత్తం 5 ఎకరాలు 6 ఎకరాలు చూడాలంటే కాదు కాబట్టి కొత్త లాటరల్ అయితే పరుద్దాం అనుకున్నాము.